అందరికీ నమస్కారం. క్షీరేణాత్మగతోదకాయ హి గుణా దత్తాః పురా తే ఖలాః క్షీరోత్తాపమవేక్ష్య తేన పయసా స్వాత్మా కృశానౌ హుతః గంతుం పావకమున్మనస్తదభవద్దృష్ట్వా తు మిత్రాపదం యుక్తం తేన జలేన శామ్యతి సతాం మైత్రీ పునస్త్వీదృశీ. సహజంగా ఉండే పాలల్లో నీళ్ళని కలుపుతాం. అప్పుడు ఆ పాలకి నీళ్ళకి ఒక మిత్రత్వం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు నీళ్లు కలిపిన పాలను మనం ఎప్పుడైతే పొయ్యి మీద పెడతామో అది బాగా మరిగి పొంగుతుందనమాట. పొంగినప్పుడు అయ్యో మన కోసం ఇంత తపన పడిన పాలు మరుగుతున్నాయని చెప్పేసి నీళ్లు అగ్నిలో పడిపోవడానికి బయటకు వస్తాయి. అప్పుడు ఆ నీళ్ళ వెనకాల పాలు వస్తాయి అన్నమాట. అంటే ఏంటంటే సజ్జనులతో సాంగత్యం మిత్రత్వాన్ని కుదురుస్తుంది. అలాగే సజ్జనులతో సాంగత్యం ఒకళ్ళ కోసం ఒకళ్ళు త్యాగం చేసుకునేలా ఉంటుందన్నమాట. అదే అంటే సజ్జనుల సాంగత్యం ఉత్తమ బుద్ధులను నేర్పిస్తుంది అనేది శ్లోకం యొక్క భావం.